హాయ్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో బరువు తగ్గడం కోసం మాత్రమే కాదు, మీ శరీరాన్ని సహజంగా ఆరోగ్యంగా పునరుద్ధరించడానికి. మన శరీరంలో ఫ్యాట్ పేరుకుపోవడం అనేది ఒక్క రోజులో జరిగే విషయం కాదు. అలాగే బరువు తగ్గించాలంటే సహనం, సరైన మార్గం, సహజమైన ఉపాయాలే ముఖ్యం. ఈరోజు మనం ఒక సంపూర్ణ న్యాచురల్ ఫ్యాట్ కట్టర్ డ్రింక్ను చూద్దాం. ఇది సదుద్దేశంతో చేసే హోమ్ రెమెడీ. ఈ డ్రింక్తో మీరు బరువు తగ్గడమే కాదు, బాడీ తేలికగా ఫీల్ అవుతుంది, శుద్ధి అవుతుంది. ఈ ఫ్యాట్ కట్టర్ డ్రింక్కి మనం వాడే పదార్థాలు కీరా, కరివేపాకు, అల్లం, ఉసిరి, నల్ల ఉప్పు. కీరాలో 90% నీరుంటుంది. ఇది బ్లోటింగ్ని తగ్గిస్తుంది, డీటాక్స్లో సహాయపడుతుంది. కరివేపాకు ఫ్యాట్ కట్టర్, జీర్ణక్రియను బలపరుస్తుంది. అలాగే అల్లం శరీరంలో వేడి పెంచి స్టబాన్ ఫ్యాట్ని కరిగించడంలో సహాయపడుతుంది. ఉసిరి లివర్ ఫంక్షన్ను మెరుగుపరచడం, ఇమ్యూనిటీని పెంచడం చేస్తుంది. నల్ల ఉప్పు బాడీలో నీరు నిలవకుండా చేస్తుంది. ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఒక కీరా తీసుకొని కీరాను ముక్కలుగా చేసుకుందాం. తర్వాత ఒక ఉసిరి, దాన్ని కూడా ముక్కలు చేసుకుందాం. ఒక అంగుళం అల్లం, చిటికెడు నల్ల ఉప్పు వేసుకొని ఈ మిశ్రమాన్ని మిక్సీ చేసుకుందాం. దీన్ని ఖాళీ కడుపుతో ఉదయాన్నే తాగాలి. ఈ డ్రింక్ ప్రతిరోజు ఉదయాన్నే తీసుకోవడం వల్ల మెటబాలిజాన్ని యాక్టివ్ చేస్తుంది, ఫ్యాట్ బర్నింగ్కి సహాయపడుతుంది, శరీరంలో ఉన్న వేగవంతమైన ఎనర్జీ పాత్వేస్ని ఉత్తేజితం చేస్తుంది, గుండె, కాలేయం, జీర్ణ వ్యవస్థల మీద మంచిగా పనిచేస్తుంది. ముఖ్యంగా పీసీఓడి, హార్మోనల్ ఇబ్బందులు ఉన్న వాళ్ళు బాగా వాడచ్చు. అలాగే bloating, digestion problems, weight loss control కోసం ఇది అద్భుతంగా పనిచేస్తుంది. స్ట్రెస్లో ఉండి బరువు పెరిగిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి, బాగా పనిచేస్తుంది. 10 రోజుల్లో మీరు తేడాను బాగా గమనించవచ్చు. మీ బాడీలో బాగా తేడా కనిపిస్తుంది. ఈ డ్రింక్తో పాటు మీరు కనీసం రోజుకు 2 నుండి 3 లీటర్ల నీళ్లు తాగాలి. భోజనం సరైన సమయంలో తీసుకోవాలి. టైమింగ్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్. సాయంత్రం 6 నుంచి 7 గంటల్లోపు మీ భోజనాన్ని కంప్లీట్ చేయండి. వెయిట్ లాస్లో భోజన సమయాలు కరెక్ట్గా మనం మెయింటైన్ చేయాలి. లేట్ నైట్స్ ఫుడ్ తినడం మానేయండి. జంక్ ఫుడ్ పూర్తిగా మానేయండి. అప్పుడే మీరు అనుకున్న గోల్కి రీచ్ అవుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you.